హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలి. అవి ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. అయితే అవి ఆరోగ్యంగా ఉన్నాయా, సక్రమంగా పనిచేస్తున్నాయా, వీటిని ఎలా మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలి, మనం ఎలాంటి ఆహారం తీసుకుంటే అది కిడ్నీలపై ఎఫెక్ట్ చూపిస్తుంది, ఇటువంటి విషయాలన్నీ ఈనాటి వీడియోలో సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించి అశ్రద్ధ అస్సలు మంచిది కాదు. ప్రతి అవయవం గురించి మనకు కొన్ని వివరాలైతే తెలుసుండాలి. కాబట్టి ఖచ్చితంగా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం ఫ్రెండ్స్. మరి ఈనాటి వీడియోలో మనం చెప్పుకోబోయే కొన్ని రకాల టిప్స్ గానీ, ఫుడ్స్ గానీ, డీటాక్స్ సంబంధించి అంటే కిడ్నీలను క్లీన్ చేసుకునే డ్రింక్స్ కానీ మీకు అవగాహన కోసం మాత్రమే చెబుతున్నాను. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా డాక్టర్ని సంప్రదించి మాత్రమే ఇలాంటివి వాడాలి. లేదు మీకు ఎలాంటి ఇబ్బంది లేదు అంటే కిడ్నీలు ఆరోగ్యంగానే ఉన్నాయి, కిడ్నీలకు సంబంధించి ముందు ముందు ఎలాంటి డ్యామేజ్ జరగకుండా కిడ్నీలు ఆరోగ్యంగా ఉండడానికైతే ఈ టిప్స్ మీరు నిరభ్యంతరంగా పాటించవచ్చు. kidney సంబంధిత సమస్యలు ఎక్కువగా వచ్చేది మన శరీరంలో తగినంత నీరు లేకపోవడం వల్లే. కాబట్టి ఎప్పటికప్పుడు మనం మొదటిగా చేయాల్సిన పని తగినంత నీరు ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. దాంతో పాటుగా తాజా ఆకుకూరలు, కాయగూరలు తీసుకోవాలి. kidney సమస్యలకు ముఖ్య కారణం అదుపులో లేని మధుమేహం, అదీగాక అధిక రక్తపోటు, కొన్నిసార్లు బీపీ తగ్గిపోవడం వల్ల ఎన్నో ఇతర ఇన్ఫెక్షన్లు అంటే డెంగ్యూ అని, మలేరియా, హెచ్ఐవి, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు, మూత్రపిండాల్లో రాళ్లు, కొన్ని రకాల మందులు వాడుతుంటాం కదా, అంటే స్టెరాయిడ్ మాత్రలు, నొప్పి తగ్గడానికి వాడే మాత్రలు, కొన్ని యాంటీబయాటిక్స్, వీటి వల్ల కూడా సమస్య వస్తుంది. మొదటగా మన కిడ్నీలు ఆరోగ్యంగా పనిచేస్తున్నాయా లేదా అని ఎలా తెలుసుకోవాలి అంటే ఒంట్లో రక్త కణాలు తయారవ్వడానికి అవసరమైన ఒక ముఖ్యమైన హార్మోన్ ఎరిథ్రోపోయిటిన్ మూత్రపిండాల్లో ఉత్పత్తి అవుతుంది. అందుకే మూత్రపిండాలు పాడైన వారికి హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది. దానితో రక్తహీనత, ఆయాసం, నీరసం, అలసట వంటి లక్షణాలు రావచ్చు. అలాగే మన శరీరంలోని కండరాలు, ఎముకలు బలంగా ఉండడానికి ఎంతో అవసరమైన విటమిన్ డి మొదలగునవి మూత్రపిండాల్లో ఉత్పత్తి అవుతాయి. అందుకే విటమిన్ డి తగ్గిపోవడం వల్ల కూడా నీరసం, ఒళ్ళు నొప్పులు, అలసట వంటివి మూత్రపిండాల వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
kidney శరీరంలో sodium, potassium, chloride, magnesium, phosphorus వంటి పదార్థాలను సమపాళ్లుగా ఉంచుతుంది. శరీరంలోని లవణాలు, ఆమ్లాల పరిమాణాలను సోడియం ఎక్కువ తక్కువ అవడంతో మెదడుపైన, పొటాషియం ఎక్కువ తక్కువ అయితే గుండెపైన, ఎముకలపైన ప్రభావం పడవచ్చు. kidney అవసరమైన పదార్థాల నుంచి అనవసరమైన పదార్థాలను మూత్రం ద్వారా బయటకు పంపించేస్తుంది. మన శరీరంలోని 2 కిడ్నీలలో ప్రతి నిమిషానికి 1200 మిల్లీలీటర్ల రక్తం శుభ్రమవుతుంది. ఇది మొత్తం శరీరంలో గుండె ద్వారా ప్రవహిస్తున్న రక్తంలో 20%. ఈ విధంగా 24 గంటలు సుమారు 1700 లీటర్ల రక్తం పరిశుభ్రమవుతుంది. రక్తాన్ని శుభ్రపరిచి మూత్రాన్ని తయారు చేసే kidney యొక్క ముఖ్య అంశాన్ని నెఫ్రాన్ అంటారు. నెఫ్రాన్ ఒక చిన్న జల్లెడలా ఉంటుంది. ప్రతి కిడ్నీలో 10 లక్షలు లేదా 13 లక్షల నెఫ్రాన్లు ఉంటాయి. నెఫ్రాన్లో 2 భాగాలు ఉంటాయి. మొదటి భాగాన్ని గ్లమరులస్ అని, రెండో భాగాన్ని ట్యూబ్లెస్ అని అంటారు. శరీరంలోని రక్తాన్ని శుభ్రపరచడం, శరీరంలోని నీటిని, లవణ పదార్థాలను సమతుల్యం చేసి మూత్రం తయారు చేయడం kidney యొక్క ముఖ్య పని. ఈనాటి వీడియోలో కిడ్నీలను శుభ్రం చేయడానికి కొన్ని టిప్స్ చెబుతాను అన్నాను కదా. మరి దీనికి సంబంధించిన డీటాక్స్ చేసుకోవాలి అంటే కిడ్నీలను క్లీన్ చేసుకోవడానికి రోజుకు కనీసం 4 లీటర్ల వరకు నీరు తాగాలి. రెండవదిగా హనీ, లెమన్ వాటర్, అలాగే కొబ్బరి నీరు తీసుకుంటూ ఉంటే మన కిడ్నీలు చక్కగా క్లీన్ అవుతాయి. అంటే రోజంతా ఈ వాటర్ మాత్రమే తీసుకుంటూ, అంటే హనీ లెమన్ వాటర్తో ఫాస్టింగ్ చేయాలన్నమాట. ఇలా ఫాస్టింగ్ చేస్తే చాలా చక్కగా క్లీన్ అవుతాయి మన కిడ్నీలు. ప్రతిరోజు ఉదయం 10 గంటల వరకు కేవలం ప్లెయిన్ వాటర్ మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకుంటే మన శరీరంలో నిల్వ ఉన్న వ్యర్థాలన్నీ కూడా యూరిన్ రూపంలో బయటకు వచ్చేస్తాయి. అంటే ఎక్కువ సాల్ట్ గాని, ఎక్స్ట్రా ఉన్న కాల్షియం గాని, టాక్సిన్స్ ఇవన్నీ కూడా యూరిన్ రూపంలో బయటకు వెళ్ళిపోతాయి. 11 గంటలకు ఒక గ్లాస్ వాటర్లో కొంచెం తేనె, నిమ్మకాయ వేసి తాగండి. ఆ తర్వాత గంట లేదా గంటన్నర తర్వాత ఒక 2 గ్లాసుల వరకు వాటర్ తాగండి. ఇలా నీళ్లు ఒకసారి, రెండోసారి తేనె నిమ్మరసం నీళ్లు, మళ్లీ నీళ్లు, మళ్లీ తేనె నిమ్మరసం, ఇలా గంటన్నర గంటన్నర గ్యాప్ ఇస్తూ చక్కగా సాయంత్రం వరకు ఈ వాటర్ ఫాస్టింగ్ ని చేసుకోవాలి. కిడ్నీలు చాలా బాగా క్లీన్ అవుతాయి. ఒకవేళ మీరు సాయంత్రం పూట కొబ్బరి నీళ్లు తాగాలి అనుకుంటే సాయంత్రం పూట కొబ్బరి నీరు తాగండి. అంతేగాని రాత్రిపూట మాత్రం కొబ్బరి నీరు తాగకండి. యూరిన్ ఎక్కువ వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి 6 గంటలు 5 గంటల మధ్యలో కొబ్బరి నీళ్లు తాగి నైట్ మాత్రం నీళ్లే తాగండి. ఇలా గనక ట్రై చేస్తే మీ టోటల్ బాడీ చక్కగా క్లీన్ అవుతుంది. ఇప్పుడు మనం చేయాల్సిన మరొక చిన్న పని ఏంటంటే, మీరు పడుకోవడానికి ముందు ఏదైనా ఒక టవల్ గాని కాటన్ క్లాత్ గాని చల్లని నీళ్లలో ముంచి పిండేసిన తర్వాత కిడ్నీలు ఉండే భాగం అంతా కూడా ఈ క్లాత్, మనం తడిపిన క్లాత్ చుట్టేయండి. దీనివల్ల కిడ్నీలకు రక్త ప్రసరణ చాలా బాగుంటుంది. ఇలా మీరు వారానికి ఒకసారి చొప్పున, అంటే వారంలో ఒకరోజు ఇలా వాటర్ ఫాస్టింగ్, అంటే తేనె, నిమ్మరసం, కొబ్బరి నీళ్లు, ఈ విధంగా మీరు వాటర్ ఫాస్టింగ్ చేస్తే కిడ్నీలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. అంతేకాకుండా రక్త ప్రసరణ బాగుంటుంది. అయితే మీరు ఇప్పటికే kidney సంబంధిత సమస్యలతో ఉంటే గనక ముందుగానే చెప్పుకున్నట్టుగా ఇలాంటివేవి వాడకండి. కిడ్నీల మీద ప్రెషర్ ఎక్కువైపోతుంది, గమనించండి. మీరు డాక్టర్ని సంప్రదించి వాళ్ళిచ్చిన మందుల ప్రకారమే మీరు వాడుతూ ఉండాలి. ఇది ఎవరు వాడాలి అంటే ముందు జాగ్రత్తగా కిడ్నీలు ఆరోగ్యంగా ఉంచుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఈ వాటర్ ఫాస్టింగ్ చేయండి. అలాగే కిడ్నీలు ఆరోగ్యంగా ఉండడానికి తీసుకోవలసిన ఆహారాలు కూడా చూడాలి. అవేంటి అంటే క్యాబేజీ, క్యాప్సికం, కాలీఫ్లవర్, ఆకుకూరలు, బ్రాక్లీ, సీతాఫలాలు, బెర్రీలు, వెల్లుల్లి, యాపిల్స్, ఆలివ్ ఆయిల్, పసుపు. కిడ్నీలను శుభ్రపరిచే తాజా రసాలు రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల kidney ఆరోగ్యం మెరుగుపడుతుంది. తక్కువ పొటాషియం లేదా అధిక కాల్షియం కలిగిన పళ్ళు మరియు కూరగాయలను ఎంచుకోవడం మంచిది. ఆకుకూరల్లో విటమిన్లు ఏ, సి మరియు కే, అలాగే కెరటనాయిడ్స్ మరియు ఫ్లెవనాయిడ్ల ఉనికితో మూత్రపిండాల పనితీరుకు తోడ్పడే పోషకాలు మరియు ఖనిజాలు అధికంగా ఉంటాయి. నిమ్మరసం అనేది సహజంగా ఆమ్ల పదార్థం. ఇది మూత్రంలో సిట్రేట్ స్థాయిలను పెంచుతుంది. తద్వారా మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడడం తగ్గుతుంది. తులసి ఆకులు మూత్రపిండాలను శుభ్రపరుస్తాయి మరియు మూత్రపిండాల్లో రాళ్లకు మూల కారణమైన యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గిస్తుంది. తులసిలో యాసిటిక్ యాసిడ్ వంటి సమ్మేళనాలు ఉన్నాయి. ఇది మూత్రం ద్వారా మూత్రపిండాల్లో రాళ్లను తొలగించడానికి సహాయపడుతుంది. రోజువారీ జీవితంలో క్రాన్బెర్రీ పళ్లను తినడం చాలా మంచిది. ఈ పండు కిడ్నీలోని మలినాలను తొలగిస్తుంది. క్రాన్బెర్రీ జ్యూస్ తాగడం వల్ల urinary tract infections, bladder infections నుండి ఉపశమనం కలుగుతుంది. కిడ్నీల నుండి విషాన్ని తొలగించడంలో పుల్లని పండు ఏదైనా అద్భుతంగానే పనిచేస్తుంది. ఈ పండ్లలో సిట్రస్ ఉంటుంది కాబట్టి ఫలితంగా కిడ్నీలో రాళ్లు పేరుకోకుండా మూత్రంలో యాసిడ్ పరిమాణం తగ్గుతుంది. కాబట్టి నారింజ గాని, నిమ్మ ఇలాంటివి మూత్రపిండాలకు మేలు చేస్తాయి. అయితే రోజుకు ఒక దోసకాయ తిన్నా కూడా ఆరోగ్యానికి మంచిది. దోసకాయలో చాలా నీరుంటుంది. ఈ పండు శరీరాన్ని ఆరోగ్యంగా, హైడ్రేట్ గా ఉంచుతుంది. అలాగే కొత్తిమీర కూడా తీసుకోండి, చాలా మంచిది. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కొత్తిమీర మూత్రం ఉత్పత్తిని పెంచుతుంది. తద్వారా శరీరంలోని టాక్సిన్స్ త్వరగా తొలగిపోతాయి. మీకు కిడ్నీలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులున్నా ఆలస్యం చేయకుండా డాక్టర్నైతే వెంటనే సంప్రదించండి. మీరు ఆరోగ్యంగా ఉండి ఎలాంటి ఇబ్బంది లేకపోతే మీ ఆహారపు అలవాట్లలో ఈ రోజు నుంచి కొన్ని మార్పులైతే చేసుకోండి. మరి చూశారు కదా ఫ్రెండ్స్, మన శరీరంలో ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తున్న ఈ కిడ్నీలను ఆరోగ్యంగా ఎలా ఉంచుకోవాలో, మరి ఈ రోజు నుంచి కిడ్నీలను శుభ్రంగా ఉంచుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోండి. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.